రాహుల్ గాంధీపై క్రిమినల్ పరువు నష్టం కేసుపై స్టే విధించిన సుప్రీంకోర్టు. లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై దాఖలైన క్రిమినల్ పరువు నష్టం కేసులో విచారణను సుప్రీంకోర్టు సోమవారం నిలిపివేసింది. భారత్ జోడో యాత్ర సందర్భంగా సరిహద్దుల్లో భారత్ చైనా సైనికుల మధ్య జరిగిన సంఘర్షణల గురించి మీడియాతో rahul gandhi చేసిన వ్యాఖ్యలపై లక్నో కోర్టులో క్రిమినల్ పరువు నష్టం కేసు దాఖలైన సంగతి తెలిసిందే. భారత భూభాగంలోనే చైనా 2000 కిలోమీటర్లను ఆక్రమించిందని మీకెలా తెలుసు? మీరు అక్కడ ఉన్నారా? అందుకు సాక్ష్యంగా మీ దగ్గర ఏదైనా విశ్వసనీయమైన ఆధారం ఉందా? మీరు నిజమైన భారతీయులైతే ఇటువంటి వ్యాఖ్యలు చేయరు అని జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ ఏజీ మాసిల్తో కూడిన ధర్మాసనం రాహుల్ గాంధీని ప్రశ్నించారు. రాహుల్ వ్యాఖ్యలు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా సమాచారాన్ని బహిర్గతం చేయడానికేనని సీనియర్ న్యాయవాది ఎంఏ సంఘ్వి, న్యాయవాది ప్రసన్న ఎస్. అయితే సోషల్ మీడియాలో తన అభిప్రాయాలను ఎందుకు వ్యక్తం చేశారని పార్లమెంట్లో మాట్లాడాలని ధర్మాసనం పేర్కొంది. పార్లమెంట్లో సమస్యలను లేవనెత్తాలని తెలిపింది. యూపీ ప్రభుత్వానికి retired border roads organisation BRO అధికారి ఉదయ్ శంకర్ శ్రీవాస్తవ్కి నోటీసులు జారీ చేసింది. ఇక వివిధ కోర్టులో రాహుల్పై 20కి పైగా ప్రసంగ సంబంధిత క్రిమినల్ కేసులు ఉన్నాయని, ఆయన్ను కేసులతో అణిచివేయాలని అనేక మంది చూస్తున్నారని సంఘ్వి పేర్కొన్నారు. ఈ చర్యలన్నీ చట్టవిరుద్ధమైనవి తప్ప మరొకటి కాదని, ప్రతిపక్ష నేతగా rahul gandhi కేంద్ర ప్రభుత్వ విధానాలను మరియు వైఖరులపై వ్యతిరేకతను వ్యక్తం చేయకుండా ఆయన నోరు నొక్కేందుకే ప్రయత్నిస్తున్నారని పేర్కొన్నారు.